Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే టమాటో జామ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను friends. Sunitha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే టమాటో జామ్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కటింగ్ బన్స్లోకి చాలా బాగుంటుందండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. కావాల్సిన పదార్థాలు షుగరు, లెమను, సాల్ట్, టమాటోస్ అండి. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకుందాం సింపుల్గా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం టమాటాను శుభ్రంగా కడిగేసి ముచ్చికలు తీసి చిన్న చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకొని గింజలు తీసేద్దామండి. ఒక అరడజన్ తీసుకున్నానండి టమాటాలు, కట్ చేసేద్దామండి. ఇప్పుడు ఫ్రెండ్స్, మనమైతే ఇలాగా సన్నగా స్లైసెస్ కింద కట్ చేసేసుకోవాలండి అన్నీ. మొత్తం ఇలా కట్ చేసేసుకొని మనం జామ్ ప్రిపేర్ చేసుకుందామండి. కోసం ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో అయితే కొంచెం నెయ్యి వేద్దామండి. ఎందుకంటే మనం జీడిపప్పు కిస్మిస్ వేపుకోవటానికండి. ఒక టూ స్పూన్స్ వేద్దామండి. మనం ఇందులో జీడిపప్పు కిస్మిస్ వేసుకొని వేపుకుందామండి. మాడకుండా వేపి తీసి పక్కన పెట్టేసుకుందామండి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసేద్దాం. బాగా మెల్ట్ అయిపోవాలండి, మూత పెట్టేసుకుందాం. అయితే చిటికెడు సాల్ట్ వేస్తున్నానండి. స్వీట్లో సాల్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా దగ్గర పడిపోయింది కదండి, మనం షుగర్ని కూడా వేసేసుకుందాం. ఐదు వందల గ్రాములు టమాటాస్ కండి మూడు వందల గ్రాములు షుగర్ని వేస్తున్నానండి. నిమ్మ చెక్క వేసుకుంటున్నానండి. నిమ్మ రసం పిండుతున్నాను ఫ్రెండ్స్. కటింగ్ బన్స్లోకి, రోటీస్లోకి, దోశల్లోకి కూడా ఈ జామ్ చాలా బాగుంటుందండి. టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. యాలకుల పొడి, కొంచెం ఇలాచీ పౌడర్. ఇప్పుడైతే మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారండి పాన్లోంచి బయటకు వచ్చేస్తుంది, చక్క దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బౌల్లో వేసేసుకుందామండి. ఎంత టేస్టీగా రుచిగా ఉండే టమాటో జామ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.